మేడ్చల్ జిల్లా సూరారం మల్లారెడ్డి హెల్త్ సిటీ ఆధ్వర్యంలో మల్లారెడ్డి నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో అత్యాధునిక క్యాత్ ల్యాబ్ ను ప్రారంభించిన మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డితో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్న అర్జున అవార్డు గ్రహీత, జాతీయ ఒలింపిక్ గాటర్ ఈషా సింగ్ తదితరులు పాల్గొన్నారు. మల్లారెడ్డి నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్ సూరారంలో తన అత్యాధునిక క్యాథరటైజేషన్ ల్యాబొరేటరీ ఇది సంస్థ యొక్క అధునాత వైద్య సదుపాయాలతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి చైర్మన్ మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, జాతీయ గాటర్ ఈషా సింగ్, vice chairman doctor Bhadrareddy, managing director doctor ప్రీతి, వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
Technicality and those words, I leave that to the experts. But uh, listening to all the doctors here, I can see how much gratitude they have towards uh, Malla Reddy sir and everyone here. And uh, I'm very proud to be from one of their colleges. And yeah, thank you so much for inviting me.
నా డ్రీమ్ ఉండే. ఎందుకంటే ఒక పెద్ద మెడికల్ కాలేజ్ పెట్టాలి, పేద ప్రజలకు సేవ చేయాలని.
భయ్యా, వెనక పెట్టాను మాకు అడ్డుపడుతుంది.
అది ఈరోజు నా కల నిజమైంది. ఎందుకంటే టూ థౌజండ్ సెవెన్లో భూమి పూజ చేసిన మెడికల్ కాలేజ్ పెట్టాలని, టూ థౌజండ్ సెవెన్లో చేసి టూ థౌజండ్ టెన్లో నాకు హాస్పిటల్ ఓపెన్ చేసిన, టూ థౌజండ్ ట్వెల్వ్లో మెడికల్ కాలేజ్ వచ్చింది. ఈరోజు ఒక క్యాత్ ల్యాబ్ పెట్టినా ఫుల్గా పేషెంట్స్ ఉన్నారు. రెండో క్యాత్ ల్యాబ్ పెట్టినా దానికి కూడా సరిపోతలేదు. మూడో క్యాత్ ల్యాబ్ లేటెస్ట్, సౌత్ ఇండియాలోనే first time latest cath lab ఇక్కడ ఈరోజు ప్రారంభించిన చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇది వస్తుంది అక్కడ.
ఎందుకంటే రెండు మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీలు, కార్పొరేట్ హాస్పిటల్ నారాయణ మల్లారెడ్డి బ్రహ్మాండంగా నడుస్తుంది. పేద ప్రజలకు మంచిగా సేవలు అందిస్తూ అన్ని రకాలు కూడా మా డాక్టర్స్ టీం గత పన్నెండేళ్ళు పదమూడేళ్ల సంది కూడా సేమ్ డాక్టర్స్ ప్రకాష్ కానీ సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా కంటిన్యూగా పనిచేస్తున్నారు, ఒక టీం వర్క్ చేస్తున్నారు.
వెనక తీసుకున్నా జరా.
అందుకే ఇలా మల్లారెడ్డి ఇంజనీరింగ్లో కూడా మోనార్క్, ఎందుకంటే రీచ్ అయినాం, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తాం. వాటి ధరలో మినిమం ఛార్జెస్ వేసి పెద్దగా ఇది కాకుండా మినిమం ఛార్జెస్ వేసి ఆరోగ్యశ్రీలో కానీ ఎవరికి ఏ ఏ ఇన్సూరెన్స్లో కానీ ఏ స్కీమ్లో వస్తే ఆ స్కీమ్లో వాళ్ళకు డబ్బులు ఉండని లేకపోని ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఇంతమందికి సేవ, మానవ సేవయే మాధవ సేవ. ఆ భగవంతుడు నాకు ఈ సేవ కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకసారి ఎడ్యుకేషన్లో కానీ, ఒకసారి ఇక్కడ హాస్పిటల్లో కానీ, ఇంకోసారి ప్రజల సేవలు కానీ, రాజకీయంగా ఇన్ని సేవలకు ఒక మనిషి చేస్తుండంటే అది నిజంగా నేను అదృష్టవంతుడిని. ఆ భగవంతుడు నాకు మంచి ఆశీర్వాదం ఇచ్చిండు. మా పిల్లలు కానీ, మా కొడుకు కానీ, కోడలు కానీ, మా డాక్టర్స్ కానీ, మా ఇషా సింగ్ మా స్టూడెంట్ కానీ ఈరోజు అందరం కలిసి పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు సేవ చేయాలి, మంచి డాక్టర్లను తయారు చేయాలి, మంచి పేద ప్రజలకు మంచి ట్రీట్మెంట్ చేయాలని తపనతోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
జరిగింది. అంటే మీరు చూసానన్నారు, గత టెన్ ఇయర్స్ నుంచి కూడా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ క్యాథ్ ల్యాబ్ ప్రొసీజర్స్ అంటే హైయెస్ట్ మోర్ దెన్ లక్ష క్యాథ్ ల్యాబ్ ప్రొసీజర్స్ చేయడం జరిగింది. అదేవిధంగా bypass surgeries more than thirty thousand bypass surgeries చేయడం జరిగింది. ఇప్పుడు అంటే డివైస్ క్లోజర్స్ అంటే వాల్వ్ క్లోజర్స్, చిన్నపిల్లల అంటే గుండెల్లో రంధ్రం ఉంది అని అంటారు కదా, అట్లాంటిది డైరెక్ట్ క్యాథ్ ల్యాబ్ మీద కూడా చేసే టెక్నాలజీ ఇక్కడ ఉంది. బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ పెరిఫరీ యాంజియోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకునే ఫెసిలిటీ ఈ క్యాథ్ ల్యాబ్లో ఉంది. సో మంచి more than hundred members team ఉంది. డాక్టర్స్, సీనియర్ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ అంత టెక్నికల్ టెక్ని టెక్నీషియన్స్ కానీ మంచి ట్రైన్డ్ వెల్ ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇన్ని ప్రొసీజర్స్ కూడా చేయగలుగుతున్నాం. సో దీన్ని ఒకటే నేను రిక్వెస్ట్, అందరు కూడా యంగ్ జనరేషన్ మీరందరూ కూడా మంచి హెల్తీ హ్యాబిట్స్ ఉంటే ఇట్లాంటి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఇంతకుముందు మనం చూస్తూ ఉన్నాం, ఈ కార్డియాక్ డిజీజ్ అనేది సిక్స్టీ ఇయర్స్ తర్వాత వస్తుండే. ఇప్పుడు అందరు కూడా ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఒబిసిటీ వల్ల, డైట్ ఇంప్రాపర్ డైట్ వల్ల, స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ వల్ల ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్ కూడా బాధితులు అవుతున్నారు. సో ఇవన్నిటికీ దూరం ఉండి మంచి హెల్తీ లైఫ్ జీవించాలని కోరుతున్నాను.